శిలాతోరణం చూస్తున్నాం. తిరుపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శివాలయం ఈ శిలాతోరణం చూస్తాం. వేలాది మంది ఇక్కడికి వచ్చి వస్తూ ఉంటారు. ఇదే శిలాతోరణం తిరుమల కొండకి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సౌకర్యము, వాహనాలు ఉన్నాయి. ఇక ఈ శిలల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ శిలలన్నీ కూడా సుమారుగా రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల కిందటిగా భూగర్భ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే అనేక జల ప్రవాహపు ఒరిపిడి వల్ల, వాతావరణ శైథిల్యం వల్ల ఈ శిలల్లో ఒక వంతెన ఏర్పడ్డది. అప్పుడది శిలాతోరణంగా కనిపిస్తున్నది. ఈ శిలాతోరణం ఏర్పడి సుమారుగా నూట యాభై కోట్ల సంవత్సరాలు అని ఒక అంచనా. ఎప్పుడో నూట యాభై కోట్ల సంవత్సరాల కిందట ఏర్పడ్డ ఈ శిలాతోరణం మొన్న మొన్ననే పంతొమ్మిది వందల ఎనభైలలోనే ఇలాంటి శిలాతోరణం ఉన్నట్టు వెలుగులోకి వచ్చింది. ఇంకేం, అప్పటి నుంచి ఈ శిలాతోరణానికి పౌరాణిక గాథలు, ఆధ్యాత్మికత జోడించడం మొదలైంది. అంటే ఆ సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడు మొదటి పాదంగా శ్రీవారి పాదాల వద్ద అడుగుపెట్టాడని, రెండవ పాదం ఇదిగో ఈ శిలాతోరణం వద్ద అడుగుపెట్టాడని, మూడవ ఇప్పుడున్న దేవాలయం, ఇలా అనేక పౌరాణిక గాథలు వచ్చి చేరాయి. ఇక ఈ తోరణం గురించిన అనేక విశేషాలు ఇక్కడున్న బోర్డు పైన కనిపిస్తాయి. ఆ బోర్డు పైన దీని గురించిన విశేషాలు భారతదేశంలోనే కాకుండా ఆసియా, ఐరోపా ఖండాలలో అద్వితీయమైంది. ఇలాంటి తోరణాలు ప్రపంచంలో మరో రెండు ఉన్నట్టు తెలుస్తుంది. అందులో ఒకటి అమెరికాలోని ఉటా ప్రాంతంలో రెయిన్బో ఆర్చ్ బ్రిడ్జ్ ఉంది. ఇక రెండవది ఇంగ్లాండ్ డాల్రాడియన్ క్వార్టజైట్ బ్రిడ్జ్, ఇది రెండవది. ఇక మూడవది ఇదిగో ఈ తిరుమలలో ఉన్న శిలాతోరణం. అయితే ఈ శిలాతోరణం ఎలా ఏర్పడిందంటే వాతావరణంలో వచ్చే అనేక రకాల మార్పులు, జల ప్రవాహాల ఒరిపిడి వల్ల ఇదిగో ఈ శిలాతోరణం ఏర్పడి ఉంటుందని చెప్తున్నారు. అంటే ఒకప్పుడు ఈ శిలల పైదాకా ఆ నీటితో ప్రవాహాలు ఉండొచ్చు అన్నది తెలుస్తుంది. మరి ఈసారి వెళ్ళినప్పుడు తిరుమల దేవాలయ దర్శనంతో పాటు ఈ శిలాతోరణాన్ని కూడా చూడండి. ఇది జియోలాజికల్ వండర్గా మనం చెప్పచ్చు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.